बगल शस्त्र दीक्षांत परेड दाहिने और बाएं मुड़। दीक्षांत परेड निष्क्रमण के लिए दाहिने और बाएं घूम धीरे चल।
మన పటాలము కమాండెంట్ గారికి మరియు అదనపు కమాండెంట్ గారికి కృతజ్ఞతా భావం తెలుపుతున్నాము. ఒక రాయి మంచి శిల్పి చేతిలో పడితే ఏ విధంగా పడిన ఈ నాలుగు వందల యాభై మంది సమర్థవంతమైన పోలీసులుగా రాష్ట్రం, దేశం గర్వించే విధంగా మలిచిన మీ అందరికీ మన ఎస్సీబీసీల తరఫున, వారి తల్లిదండ్రుల తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు మన vice principal assistant commandant Shri C H Anjaneya Reddy గారి యొక్క శ్రమ చాలా గొప్పది. వారికి కృతజ్ఞతా భావం తెలుపుతున్నాము. వీరితో పాటు మన ట్రైనింగ్ కి తగిన జాగ్రత్తలు, సూచనలు, సలహాలు, తమ అనుభవాలను పంచి ఏ చిన్న లోటుపాట్లకు తావియ్యకుండా తను నమ్ముకున్న వృత్తికి పూర్తి న్యాయం చేయగల మన ట్రైనింగ్ ఆర్ఐ ఏ ప్రవీణ్ కుమార్ గారు మరియు R S I Shri E Mallaiah, Shri V Ramulu, Shri V Nagender Goud గారు మరియు Shri M Dasharatha, C I Shri M Anjaneyulu, S I Shri Nagesh, S I Shri Vittal Reddy, S I Shri S I R Ramakrishna, S I Shri M Ravikumar, S I Shri A Hussain మరియు మరియు C I Ganesh, Shri Venkateswara Reddy, indoor faculty గారు కృతజ్ఞతలు. ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ సంపాదించిన మన ట్రైనింగ్ టీచర్ గారు Shri Madhavaiah, Shri M Ramulu, A R S I nine sixty one మరియు శ్రీ సిఐ వారి శ్రమ గురించి ఎంత చెప్పినా తక్కువగానే ఉంటుంది. అదేవిధంగా ట్రైనింగ్ క్యాంపు స్టేషనరీ, ఎలక్ట్రిసిటీ, త్రాగునీరు లాంటి వాటిని సమకూర్చడంలో పూర్తి బాధ్యతగా సమర్థవంతంగా నిర్వహించిన మన battalion Q M Shri A Krishna R S I మరియు వారి సిబ్బందికి తొమ్మిది నెలలకు గాను ట్రైనీస్ కి సూపర్ మార్కెట్ నందు నిత్యావసరాలు, డ్రై ఫ్రూట్స్ ఎల్లవేళలా అందుబాటులో కల్పించిన M T O Shri A Praveen Kumar R I మరియు వారి సిబ్బందికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. డ్రింకింగ్ మరియు యూజింగ్ వాటర్ కొరత లేకుండా సీసీబీసీల దాహార్తి తీర్చిన మన ప్లంబర్ టి వీరయ్య అనగా తీర్చిదిద్దబడ్డారని చెప్పుటకు సంతోషిస్తున్నాం. ఈ ఎస్సీ.
ఎన్టీపీసీలు శిక్షణార్థులే కాక వారు తలుచుకుంటే పటాలను ఒక క్షణంలో అద్దంలా సుందర ప్రాంగణముగా తీర్చిదిద్దగల సామర్థ్యం కలవారు. ఈ శిక్షణా కాలంలో ఆరు రోజుల బేస్ క్యాంపు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నారు. ముందు భవిష్యత్తులో ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా ప్రదర్శన వ్యయ ప్రయాసాలకు ఓర్చి తొమ్మిది నెలల శిక్షణా కాలంను పూర్తి చేసుకొని పరిపూర్ణ స్థాయి జవానుగా నవ సమాజ నిర్మాణము కొరకు ఒక సమర్థవంతమైన సైనికుడిగా బయటి ప్రపంచంలోకి అడుగెడుతున్న మరియు దీంతో తృప్తి పడక కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ అనేక ఉన్నత స్థానాలకు మన ఎన్టీపీసీల కానిస్టేబుల్ అందరి భవిష్యత్తు బంగారు బాట కావాలని కోరుకుందాం. మరియు భవిష్యత్తులో అంతా శుభ శుభమే జరగాలని, ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆ భగవంతుణ్ణి మనసారా కోరుకుందాం. శిక్షణలో భాగంగా అన్ని రకాల ఆయుధాలపై అవగాహన, ఉగ్రవాదులపై ప్రతిచర్య నిర్వహించే విధానం, ఎలాంటి విపత్కర పరిస్థితులనైనా ఎదుర్కొనే విధానం, వ్యూహ ప్రతివ్యూహాలు, ఓర్పు, నేర్పు మొదలైనవి నేర్పించి కంప్యూటర్ పోలీస్ శాఖలో కూడా నిర్వహించడం జరుగుతుంది. ఏది తనంతటే తాను దరికి రాదు, శోధించి సాధించాలి, అదే వీరగుణం అని శ్రీశ్రీ అన్నట్లుగా ఎంతో ఎందరో మందిని దాటుకుంటూ.